Good evening dear parents, welcome back to Autism Talent. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మా పిల్లవాడు మాట్లాడడు కానీ అతనికి అన్ని అర్థమవుతున్నాయి అని ఈ మాటలు మీరు ఎప్పుడైనా అనుకున్నారా? Autism పిల్లలు మాట్లాడకపోయినా వారికి అవసరాలుంటాయి, ఇష్టాలు ఉంటాయి, ఫీలింగ్స్ కూడా ఉంటాయి. అవి బయటకి చెప్పడానికి ఒక శక్తివంతమైన మార్గమే PECS. PECS అంటే పిక్చర్ ఎక్స్చేంజ్ కమ్యూనికేషన్ సిస్టమ్. దీని ద్వారా పిల్లవానికి ఏ మాటలు రాని పిల్లవాడిని అయినా మనం ఈ PECS కార్డ్స్ తోటి పిల్లవానికి ఇంట్లోనే ఈజీ వే తోటి మనము స్పీచ్ అనేది డెవలప్ చేసే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. PECS అంటే పిల్లవాడు మాటలకు బదులు పిక్చర్స్ ని ఇచ్చి తన యొక్క నీటిని అనేది ఎక్స్ప్రెస్ చేస్తాడు. ఇది నాన్ వర్బల్ Autism పిల్లలకి ప్రపంచ వ్యాప్తంగా ఈ PECS అనేది ఉపయోగించడం జరుగుతుంది. కమ్యూనికేషన్ లేకపోతే పిల్లల్లో ఫ్రస్ట్రేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఫ్రస్ట్రేషన్ వల్ల టాంట్రమ్స్, అదేవిధంగా క్రైయింగ్, ఏడవడం కానీ, అదేవిధంగా అగ్రెషన్స్ అనేది కూడా పిల్లల్లో ఎక్కువగా రావడాన్ని మీరు గమనిస్తూ ఉంటారు. PECS ఉపయోగించడం వల్ల ఆ పిల్లవాని యొక్క ఫీలింగ్స్ మనం అర్థం చేసుకున్నామని పిల్లవాడు ఫీల్ అవుతుంటాడు. ఈ PECS యూజింగ్ చేసే సిస్టంలో ఫస్ట్ ఫేజ్ 1 ఏంటి అంటే, పిల్లవాడికి ఏదైతే నీడ్ ఉందో తన అవసరాన్ని బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ తనకి బాల్ అవసరం ఉంది, లేకపోతే ఫుడ్ అవసరం ఉంది, తనకి ఇష్టమైన చాక్లెట్స్ అవసరం ఉన్నాయి, ఇలాంటి అంటే ఇవన్నీ కూడా GFCF diet follow అవ్వాలి. కానీ తప్పదు, ఒక్కొక్క టైంలో మనము ఆ పిల్లవాడికి నీడ్ అనేది మనము బేసిక్గా ఇంట్లో నేర్పించాలి అంటే తన ఫస్ట్ తనకి అవసరమైన వస్తువులని మనం ఇంట్లో పెట్టి ఒక పిక్చర్ తీసుకొని ఆ పిక్చర్కి మనం అక్కడ తనకి ఇష్టమైన వస్తువులకి సంబంధించినటువంటి పిక్చర్స్ పెట్టాలి. అదేవిధంగా అట్ the same time తనకి అవసరమైనటువంటి రియల్ ఆబ్జెక్ట్స్ని అక్కడ పెట్టాలి. ఎప్పుడైతే తను ఆ PECS ని, ఆ పిక్చర్ని తను చూపించగలుగుతాడో అప్పుడు మనము ఇమీడియట్ గా మనము ఆ తనకు కావాల్సిన ఏదైతే ఇష్టమైన వస్తువు ఉందో దాన్ని ఇమీడియట్ గా ఇచ్చినట్లయితే డెఫినెట్ గా పిల్లల్లో మీరు ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ పిక్చర్స్ పెడతాం. ఎగ్జాంపుల్ ఇలాంటి మీరు పిక్చర్స్ తీసుకున్నట్లయితే ఇప్పుడు బనానా నీడ్ ఉంది, పిల్లవాడికి బనానా అవసరం ఉంది. తను ఏంటంటే చెప్పలేకపోతున్నాడు ఓవరాల్గా. ఆ చెప్పలేకపోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఈ ఫ్రస్ట్రేషన్ కానీ, క్రయింగ్ కానీ, అగ్రెసివ్ అయిపోవడం కానీ ఈ విధంగా చేస్తున్నాడు పిల్లవాడు. ఒకవేళ తన నీడ్ని ఎక్స్ప్రెస్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ అగ్రెషన్, ఫ్రస్ట్రేషన్ అవన్నీ, టాంట్రమ్స్ రావడం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి బనానా అవసరం ఉంది, ఆ బనానా ఎక్కడుందో తెలీదు కనుక పిల్లవాడు వచ్చేసి బనానా మీద టచ్ చేశాడు అనుకోండి, మీరు అప్పుడు ఇమీడియట్ గా ఆ ఫ్రూట్ అనేది ఇవ్వాలి. అంటే దీనికి ఏంటి అంటే ఇంట్లో కూర్చోబెట్టుకొని ఫస్ట్ ఫ్రంట్ టు ఫ్రంట్ కూర్చోబెట్టుకొని ఈ బనానా కానీ, యాపిల్ కానీ, బాల్ కానీ, తనకి ఇష్టమైనది ఏవైనా చాక్లెట్స్ కానీ, మిల్క్ అవసరం ఉంటే మిల్క్ కానీ, లేకపోతే ఐస్ క్రీమ్ అవసరం ఉంటే ఐస్ క్రీమ్. అంటే మనం నేర్పించే టైంలో క్వాంటిటీ తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ ఫస్ట్ మనకు కావాల్సిన దాన్ని పిల్లవాడి నుంచి రాబట్టుకోవాలంటే ఒక్కొక్క టైంలో మనం ఈ ఫుడ్ని కూడా, ఈ జిఎఫ్సిఎఫ్ కంట్రోల్ కూడా చేయాల్సిన పని ఉండదు, దాన్ని తప్పేయాల్సి ఉంటాయి. కనుక దానికి కావాల్సింది ఆ పిక్చర్ చూసిన వెంటనే ఇమీడియట్ గా మీరు ఇచ్చే విధంగా ఉండాలి. ఈ విధంగా చేస్తే పిల్లవాళ్ళు ఈ టాంట్రమ్స్ అనేది కూడా తగ్గుతుంది. అదేవిధంగా స్పీచ్ అనేది బిల్డ్ అవ్వడం మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు స్టెప్ 1లో ఏం చేశారు, పిల్లవాడిని దగ్గర కూర్చోబెట్టుకొని మనము పిక్చర్స్ అనేది ఇచ్చాము. దగ్గర కూర్చోబెట్టుకొని పిక్చర్స్ ని చూపిస్తూ తనకు కావాల్సిన ఆ నీడ్ ఏదైతే ఉందో దాన్ని మనము ఫుల్ఫిల్ చేసాము. ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో మనం ఏం చేయాలి అంటే, ఫేజ్ 1లో ఆ విధంగా చేసాం. ఫేజ్ 2లో ఏం చేయాలి అంటే కొంచెం దూరంలో, అంటే పిల్లవాడు లేచి వెళ్ళి నడిచి వచ్చే విధంగా మనం పిక్చర్స్ అనేది, ఈ PECS అనేది అక్కడ అరేంజ్ చేయాలి. అప్పుడు ఏం చేయాలంటే what do you want, నీకేం కావాలనో చెప్పు అనే విధంగా మనం పిల్లవానికి ఆ ఫోర్స్, అంటే నీకు కావాల్సిన నీడ్ ఏంది చెప్పు చెప్పు అని మనము వెంట పడుతూ ఉంటే పిల్లవాడు కొంచెం దూరంలో నువ్వు పిక్చర్స్ పెడితే వెళ్ళు, అక్కడ దూరంలో ఉంది దాన్ని వెళ్ళి టచ్ చేయి, నీ నీడ్ని నేను ఇస్తాను అనేది పిల్లవాడితో నువ్వు కమ్యూనికేట్ చేయాలి. ఆ విధంగా కమ్యూనికేట్ చేసి కొంచెం దూరంలో ఉన్నప్పుడు పిల్లవాడు వెళ్ళి దాన్ని టచ్ చేస్తాడు. అప్పుడు ముట్టుకున్నప్పుడు ఏంటంటే ఇమీడియట్ గా నువ్వు తనకు కావాల్సిన నీడ్ అనేది నువ్వు ఫుల్ఫిల్ చేయాలి. దాన్ని ఎప్పుడు కూడా స్కిప్ చేయకూడదు. ఇమీడియట్ గా నువ్వు చేసినట్లయితే పిల్లవాడి నుంచి కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అనేది రావడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల పిల్లవానిలో కమ్యూనికేషన్ గురించి ఎఫర్ట్ పెట్టడము అక్కడ స్టార్ట్ అవుతుంది. ఫేజ్ 3లో మనం ఇప్పుడు ఫేజ్ 3లో చూసుకున్నట్లయితే 1, 2 2 అయిపోయాయి. ఇప్పుడు ఫేజ్ 3లో మనం చేయాల్సింది ఏంటంటే పిక్చర్ డిస్క్రిమినేషన్, అంటే చూస్ చేసుకోవాలి. మనం అక్కడ ఒక 2 పిక్చర్స్ పెడితే ఏదో ఒకటి తనను చూస్ చేసుకునే విధంగా మనం ట్రైన్ చేయాలి. ఇప్పుడు ఒక 2 పిక్చర్స్ అక్కడ పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి బనానాని ఒకటి, ఇంకొకటి బిస్కెట్ ఒకటి అని 2 మనం పిక్చర్స్ అక్కడ పెట్టాము. అప్పుడు మనం ఏం చేయాలంటే నీకు ఏది కావాలో చూస్ చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్ బనానా బిస్కెట్ పెడితే పిల్లవాడు డెఫినెట్ గా బిస్కెట్కి వెళ్తాడు, లేదంటే బనానాకి వెళ్తాడు ఇష్టమైంది. అట్లా 2 ఆప్షన్స్ లో పిల్లవాడిని ఏదో ఒకటి చూస్ చేసుకో అనేది మనం అక్కడ చెప్పాలి. ఈ విధంగా దీంట్లో మనకేమైతుందంటే థింకింగ్, అదే విధంగా డిసిజన్ మేకింగ్ అనేది పిల్లల్లో డెవలప్ అవుతుంది. ఫేజ్ 4లో పిల్లవాడికి సెంటెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. స్పేస్ 4లో I want strip అనేది మనము దీంట్లో డెవలప్ చేస్తాము పిల్లవాడికి. I want biscuit అనేది ఇది మాటల వైపు తీసుకెళ్లే బ్రిడ్జ్. కొందరు పిల్లలు ఈ స్టేజ్ లోనే తన యొక్క సౌండ్ అనేది చేయడము ఈ స్టేజ్ లోనే మొదలు పెడతారు. ఈ విధంగా ఈ PECS అనేది ప్రతి స్టేజ్ లో పేరెంట్స్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ PECS ని థెరపీ రూమ్ లోనే మాత్రమే కాదు, ఇంట్లో, బయట, మార్కెట్కు వెళ్ళినప్పుడు, తింటున్నప్పుడు, కూర్చున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు, ప్రతి ఏరియాలో మనము ఈ PECS ని వాడినట్లయితే డెఫినెట్ గా పిల్లవాళ్ళు మీరు ఎక్కువగా చేంజెస్ అనేది చూడడం జరుగుతుంది. డైలీ లైఫ్ లో దీన్ని యూజ్ చేస్తే ప్రోగ్రెస్ అనేది చాలా ఫాస్ట్ గా మనకి రావడం చూస్తారు. ఇప్పుడు ఈ PECS picture ఇచ్చిన తర్వాత మీరు డిలే చేస్తే ఏమైతుందంటే లర్నింగ్ అనేది డెవలప్ అనేది అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. ఈ స్టేజ్ లో మాటలు చెప్పమని ఒత్తిడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకండి. దీంట్లో స్లో స్టడీ అప్రోచ్ అనేది చాలా బెటర్ గా మీకు రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఈ PECS అనేది మాటలు ఎట్టి పరిస్థితుల్లో ఆపదు. మనకి వన్స్ కమ్యూనికేషన్ అనేది పెరిగితే స్పీచ్ ఛాన్సెస్ అనేది ఎక్కువగా పిల్లల్లో మీరు చూస్తుంటారు. ఈ రీసెర్చ్ కూడా ఇదే చెబుతుంది, పిల్లల్లో ఈ కమ్యూనికేషన్ పెరిగితే స్పీచ్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది అనేది రీసెర్చ్ కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మీ పిల్లవాడు మాట్లాడకపోయినా చెప్పాల్సింది చాలా ఉంది. ఈ PECS తో కమ్యూనికేషన్ కి తలుపు అనేది తెరవండి. పిల్లల్ని ఎట్టి పరిస్థితిలో మీరు నెగ్లెక్ట్ చేసినా ఈ కమ్యూనికేషన్ అదేవిధంగా స్పీచ్ అనేది స్లో స్లోగా అయిపోతుంది. కనుక పిల్లవాడు ఏ స్టేజ్ లో ఉన్నా మీరు ఈ PECS pictures అనేది యూజ్ చేసి పిల్లవానిలో స్పీచ్ అనేది బిల్డ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూస్తూనే ఉండండి Autism Talent. This is CS Goud signing off.